నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. పాలమూరు జిల్లాలోని మన్యంకొండ దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన దేవదేవుని దివ్య రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. మాఘ పూర్ణిమ అనంతరం తెల్లవారుజామున ప్రతి ఏడాది రథోత్సవం నిర్వహించడం ఆనవాయితీ. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం పల్లకీలో కొలువుదీర్చి రథం వద్దకు తీసుకొచ్చి ఊరేగించారు. దివ్య రథంలో విహరిస్తూ స్వామివారు భక్తులను అనుగ్రహించారు. దాదాపు 2 లక్షల మంది భక్తులు ఈ రథోత్సవాన్ని తిలకించి తన్మయులయ్యారు. గోవింద నామాన్ని జపిస్తూ పులకితులయ్యారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి.
సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం అనుబంధ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరువీధి ఉత్సవం నేత్రపర్వంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం పల్లకీలో కొలువుదీర్చి తిరువీధి ఉత్సవం నిర్వహించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించారు. ఈ సందర్భంగా స్వామివార్లకు భక్తులు కర్పూర హారతులు సమర్పించారు.
శ్రీనివాస
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీపేట వెంకటరమణ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, శేష పుష్పాలంకరణ, విష్ణు సహస్రనామ, గోవిందనామ పారాయణం చేశారు. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన బ్రహ్మరథోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. ఈ వేడుకలను తిలకించేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. బాపట్ల జిల్లా పేరాలలోని శ్రీ మదనగోపాలస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అర్చకులు తొలుత యుక్త హోమం, బలిహరణ పూజలు చేశారు. అనంతరం స్వామివార్లను శేషవాహనంపై కొలువుదీర్చి నిర్వహించిన నగరోత్సవం కనుల పండుగగా కొనసాగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు రథం తాడులాగి తన్మయులయ్యారు.
నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం మంథనిలో నిర్వహించిన మహారథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా తొలుత శ్రీ రంగనాయక స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం భారీ రథంలో కొలువుదీర్చి ఊరేగించారు. రథంలో విహరిస్తూ స్వామివార్లు భక్తులను అనుగ్రహించారు.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం నృసింహస్వామి, లక్ష్మీ అమ్మవారిని వేరువేరుగా మేళతాళాలు, డప్పు వాయిద్యాలు, బాజా భజంత్రీల నడుమ కళ్యాణ మండపానికి తీసుకొచ్చారు. సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. వేద పండితులు వధూవరుల శిరస్సులపై జీలకర్ర బెల్లం పెట్టించారు. నాగర్ కర్నూలు జిల్లా కోడేరు శివాలయంలో అగ్నిప్రవేశం, నందికోల సేవ ఘనంగా జరిగాయి. శివస్వాముల ఆధ్వర్యంలో ఈ వేడుకలను నిర్వహించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఓం నమఃశివాయ అంటూ నిప్పులపై నడిచారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం కనుల పండుగగా కొనసాగింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర
ఆర్జిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
నంద్యాలలో శ్రీ జంబులా పరమేశ్వరి అమ్మవారి తిరునాళ్లు ఘనంగా జరిగాయి. తిరునాళ్ల సందర్భంగా తెల్లవారుజామున తప్పెట్ల సవ్వడితో పాటు మేళ తాళాల నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఊరేగింపుగా ఆలయానికి తీసుకొచ్చారు. అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించారు. వెండి చీర అలంకారంతో అమ్మవారు భక్తులను అనుగ్రహించింది. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో కోలాట ప్రదర్శన, చిన్నారుల కూచిపూడి నృత్యం ఆకట్టుకున్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హర్ మండలం కొయ్యూరు సమీపంలోని నాగులమ్మ ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. మేడారం జాతరకు వెళ్లే ముందు నాగులమ్మ అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో పెద్దపల్లి, భూపాలపల్లి, మంచిర్యాల జిల్లాల నుండి వేల సంఖ్యలో భక్తులు నాగులమ్మతో పాటు లక్ష్మీదేవర, సమ్మక్క సారలమ్మ గద్దెలను దర్శించుకున్న అనంతరం మొక్కులు చెల్లించుకుంటారు. మహాకుంభమేళా సందర్భంగా కళాగ్రామ్ వేదికగా ఆదిలాబాద్కు చెందిన కళాకారులు చేసిన ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. ఆదివాసీ సకల కళా సంక్షేమ సంఘం దర్శకుడు, కళాకారుడు కాతలే శ్రీధర్ నేతృత్వంలోని బృందం కొమ్ము నృత్యం చేసి అందరినీ అబ్బురపరిచింది. మహబూబాబాద్ గ్రామదేవత బొడ్రాయి ద్వితీయ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. డప్పు చప్పుళ్ల నడుమ బోనాలతో ఊరేగింపుగా గ్రామదేవత వద్దకు భక్తులు చేరుకున్నారు. అమ్మవారిని జలాలతో అభిషేకించారు. బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
అరరే బంగారు తల్లి బత్తి బొచ్చమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే.
మహారాష్ట్రలోని ప్రముఖ ఆధ్యాత్మిక నగరి షిరిడీలో నిర్వహించిన 6వ వార్షిక షిరిడీ పరిక్రమ అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం 5:30 గంటలకు స్థానిక ఖండోబా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ సాయిబాబాను వివిధ రకాల విరులతో అలంకరించిన రథంలో కొలువుదీర్చి హారతులు సమర్పించారు. అక్కడి నుంచి సాయి నామస్మరణ నడుమ పరిక్రమ కొనసాగింది. మొత్తం 14 కిలోమీటర్ల మేర కొనసాగిన ఈ పరిక్రమలో వేలాదిగా తరలివచ్చిన భక్తులు పాల్గొన్నారు. సాయి నామం దిక్కులు పిక్కటిల్లేలా మారుమోగుతుండగా భక్తులు గొడుగులు, చక్రమాలలతో ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో మహంత్ రామగిరి మహారాజ్, కాశికానంద మహారాజ్ మరియు సాయి సంస్థాన్ ప్రధాన కార్యనిర్వహణాధికారి గోరక్ష్ గాడికల్ పాల్గొన్నారు. ఈ వేడుకలో 15కు పైగా రథాలు పాల్గొన్నాయి.
దక్షిణ భారతదేశంలోని ప్రధాన ఆలయాల పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మొదట కేరళలోని తిరువల్లం శ్రీ పరశురామర్ క్షేత్రాన్ని సందర్శించారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఆలయ నిర్మాణం ప్రత్యేకతలకు సంబంధించి ఆలయ కమిటీ సభ్యులు పవన్ కళ్యాణ్కు వివరించారు. శ్రీ పరశురామర్ క్షేత్రం ఉపాలయాలైన బ్రహ్మ, దుర్గాదేవి, సుబ్రహ్మణ్యస్వామి, మత్స్యమూర్తి, వేదవ్యాస మహర్షి శివాలయం, శ్రీకృష్ణ, గణపతి ఆలయాల్లోనూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత తమిళనాడులోని తంజావూరు జిల్లా కుంభకోణం సమీపంలోని స్వామిమలై క్షేత్రానికి చేరుకున్నారు పవన్ కళ్యాణ్. ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికారు. కుమారస్వామి వారిని సందర్శించుకున్న అనంతరం పవన్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. పవన్ కళ్యాణ్ వెంట ఆయన కుమారుడు అఖిరానందన్, తితిదే బోర్డు సభ్యుడు ఆనంద్ సాయి కూడా ఉన్నారు. హైదరాబాద్ గండిపేటలోని గండిమైసమ్మ దేవస్థానంలో శ్రీ ముక్తీశ్వర స్వామి దేవాలయం పునః ప్రతిష్టాపన మహోత్సవం వైభవంగా జరిగింది. మాజీ కౌన్సిలర్ వల్కే ప్రశాంత్ యాదవ్, వల్కే విజేతల ఆధ్వర్యంలో గురువారం నుంచి జరుగుతున్న ఈ దేవాలయ పునః ప్రతిష్టాపోత్సవం శనివారం వరకు జరుగుతుంది. గండిమైసమ్మ దేవాలయ ప్రాంగణంలో పునర్నిర్మించిన ప్రాచీనమైన శివాలయంలో ముక్తీశ్వర స్వామి, పార్వతీదేవి, గణపతి, నవగ్రహాలు ఆలయ గోపుర శిఖరాలతో యంత్ర విగ్రహ సహితంగా ప్రతిష్ఠించే కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు ఆలయానికి తోరణాలు కట్టి గ్రామ ప్రదక్షిణ చేశారు. తర్వాత ఆలయంలో గణపతి పూజ, పుణ్యాహవచనం, షోడశ స్తంభ పూజలు, అఖండ స్థాపనాది కార్యక్రమాలు అత్యంత భక్తిపూర్వకంగా నిర్వహించారు. రెండో రోజు మంటప దేవత పూజలు, హోమాలు, 33 ద్రవ్యాలతో స్వామివార్లకు అధివాసాలు, క్షీరాధివాసం నిర్వహిస్తారు. ఇక మూడో రోజు శనివారం హోమాలు, పూజలు నిర్వహించి యంత్రస్థాపన అనంతరం శ్రీ ముక్తీశ్వర స్వామి దేవాలయ పునః ప్రతిష్టాపన మహోత్సవాన్ని పూర్తి చేస్తారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందుకళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. పురగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ. రూపమనాది ప్రపంచ.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.